గత వారం మనం ఆ ముగించుకున్నటువంటి వాక్యాన్ని మనం ఈరోజు కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేద్దాం. దేశమంతా, ఐగుప్తు దేశమంతా కరువు ఉంది, కానీ దేశంలో ఏముంది చెప్పండి? దేశంలో కరువు ఉంది, కానీ దేశంలో దేశమంతా ఏముంది? ఆహార ధాన్యం ఉంది కదండి. అంటే దాని అర్థం ఏంటి? అంటే దాని అర్థం ఏంటి? ప్రజల్లోనే కరువు ఉంది, కానీ దేశంలో మాత్రం కరువు లేదు. సమృద్ధి ఆహార ధాన్యం ఉంది. ఎంతగా ఉంది? ఇసుక రేణువులంతా, సముద్ర ఇసుక రేణువులంతా విస్తారంగా, అది కొలుచుటకు వీలు కానంత కొలవటం మానేశారంట. ఏడు సంవత్సరాలు ఏడు సంవత్సరాలు సమృద్ధి పంట వాళ్ళకి ఎలా వచ్చింది? కేవలం ఐదవ భాగాన్ని తీసి కొట్లలో నింపితేనే కొలవలేనంత కొలుచుట మానివేసిరి. చూసారండి, దేవుడికి ఆశీర్వాదం ఎలాంటిదో మనము చూస్తున్నాం కదా కదండి. కొలత లేనంత కదా. దేవునికి మహిమ కలుగును గాక. ఒక వ్యక్తిని దేవుడు దీవించాలనుకున్నప్పుడు, ఆశీర్వదించాలనుకున్నప్పుడు దేవుడు కొలవలేనంత సమృద్ధి వారి నడుగతి మీద కృమరిస్తాడు. అయితే ఇంత సమృద్ధి ఇచ్చినప్పుడు కేవలం ఐదవ భాగమే కొలవలేనంతగా సమృద్ధి ధాన్యం దేశమంతా నిల్వ ఉన్నప్పుడు మరి కరువు ఎక్కడి నుండి వచ్చింది అంటే ప్రజలంతా కూడా ఏం చేశారు? దేవుడిచ్చినటువంటి సమృద్ధిని వారు తిన్నంత తిన్నారు, పారేసినంత పారేశారు, తగలేసినంత తగలేసినట్లు మనం చూస్తా ఉన్నాం. ఈ మధ్య ఒక ఆయన నాకు ఫోన్ చేశాడు. ఏ సమయంలో ఆ చర్చి మెంబర్ ఒక ఆయన ఫోన్ చేసి, అయ్యగారు ప్రయత్నాడండి, బాగుండారా అన్నాడు. బాగుండానండి, మీరు ఎలా ఉన్నారు? మీకు ఒకే ఒక బాబు కదా, ఆ బాబు ఎలా ఉన్నాడు అంటే, వాడు బీటెక్ చదువు అయిపోయిందండి. బీటెక్ చదువుతూ వాడు అక్కడ పార్ట్ టైం జాబ్ చేస్తూ ఉండేవాడు ఒక కొద్ది అమౌంట్ లో. అయితే అది కరోనా కాలం లాస్ట్ ఇయర్ అండి. అది వాడి ఎడ్యుకేషన్ పూర్తి అయిపోయి ఎయిర్పోర్ట్ చేరుకున్నాడండి. ఎయిర్పోర్ట్ చేరుకునేసరికి అక్కడ వాడికి పదకొండు వేలు వాళ్ళు బ్యాండ్ వేశారండి ఎయిర్పోర్ట్ వాళ్ళు. అదేంటండి అన్న, అది లగేజ్ చేశారంట అన్నాడు. లగేజ్ ఏంటండి? సహజంగా లగేజ్ అక్కడ ఫ్లైట్ లో ఆ విమానం వెనక లగేజ్ వేస్తారు. అది ఒక పర్సన్ కి, ఒక వ్యక్తికి పదిహేను కిలోలు బ్యాక్ లగేజ్ లో వేయటానికి, క్యాబిన్ లోపట విమానం లోపట మన వెంట కొనుక్కోవటానికి ఏడు కిలోలు, మొత్తం ఇరవై రెండు కిలోలు ఒక వ్యక్తికి ఎలా ఉంటుంది కదా. అదేంటి అంటే అయ్యగారు ఇరవై రెండు కిలోలు దాటి పదకొండు కిలోలు ఎక్స్ట్రా అయిందట, అందుకని పదకొండు కిలోలకి పదకొండు వేల రూపాయలు. ఆ వ్యక్తి అంటున్నాడు, వాళ్ళ ఫాదర్ అంటున్నాడు, ఈ విషయాలు మీరు చెప్తే కాసేపు నవ్వుకుంటారండి, అందుకని చెప్తున్నాను, మా వాడి మీద ఏదో చెప్పాలని కాదు కానీ కాసేపు మీరు నవ్వుకుంటారండి అందుకే చెప్తున్నాను అని అన్నాడు. సరే సరే అది బాగానే ఉంది, కానీ ఇరవై రెండు కిలోలకి దాటి పదకొండు కిలోలు ఎక్స్ట్రా అయితే పదకొండు కిలోలకి పదకొండు వేలు ఎందుకు తీసుకుంటారు? కిలోకి ఐదు వందల రూపాయలే కదండి ఛార్జ్ చేసేది ఎక్స్ట్రా. అయితే మీరు చెప్పిన లెక్క పదకొండు కిలోలకి పదకొండు వేల రూపాయలు అంటే కిలోకి వెయ్యి రూపాయలు, ఇది అన్యాయం కదండి అంటే, అదే అది కరెక్టేనండి, మా వాడు అక్కడ అడగలేదు పదకొండు వేలు పదకొండు కిలోలు పదకొండు వేలు అంటే గమ్మున అక్కడ పేమెంట్ చేసి వచ్చాడండి. అదేంటండి బాబు, అది ఏంటనుకుంటున్నారు? పాత చెప్పులు, పాత బూట్లు, పాత చినిగిపోయిన బట్టలు, అదండి కుంకుడుకాయలు, ఇవన్నీ కూడా వాడు వేసుకుని వచ్చేసాడండి. పదకొండు కిలోలు ఎక్స్ట్రా ఉంది అంటే పదకొండు వేలు కట్టమంటే వాడు అదిగో ఆ లగేజ్ తీసుకొని వెనక పార్సిల్ పంపించే వాళ్ళ దగ్గర ఎదురుగునే డస్ట్ బిన్ బాక్స్ ఉంటుంది కదా, దాంట్లో వేయొచ్చు కదండి మరి అవన్నీ ఉన్నప్పుడు అన్న. నేను అదే అనుకున్నానండి. కానీ వాడికి అప్పుడు ఆ టైంలో వాడికి మైండ్ లోకి ఆ ఏం రాలేదు ఆలోచన. ఆ పాత చెప్పులు, ఆ పాత అద్దాలు, పాత ప్యాంట్లు అవన్నీ చినిగిపోయినాయి, అదేసి కిలోకి వెయ్యి రూపాయలు చొప్పున పదకొండు వేలు ఎందుకు కట్టాడండి బాబు అంటే, అదే అయ్యగారు మీరు కాసేపు నవ్వుకుంటారని. వాడు ఇంకో పని చేశాడండి బాబు. ఎందుకంటే ఎయిర్పోర్ట్ లో ఆర్టీపీసీఆర్ టెస్ట్ చూపించాలి. నేను అక్కడ దగ్గరలో ఉన్నాడు, వాడు చెన్నైలో చదువుకుంటున్నాడండి. అయితే అడ్మిషన్ అయిపోయిన తర్వాత ఎయిర్పోర్ట్ నుండి ఇక్కడికి హైదరాబాద్ రావాలంటే ఆర్టీపీసీఆర్ టెస్ట్ చూపించాలండి, లేకుంటే ఫ్లైట్ ఎక్కనివ్వరు, ఎలా వచ్చారు. కాబట్టి నా దగ్గరలో ఉండే ఒక ల్యాబ్ని ఒక వ్యక్తిని మాట్లాడి పంపించాను. బాబు ఎంత అన్నాను, వాడు వెయ్యి రూపాయలు అన్నాడండి బాబు. అదేంటి సెంట్రల్ గవర్నమెంట్ ఛార్జ్ చేయమంది త్రీ ఫిఫ్టీయే కదా, అదేంటి బాబు అది కరెక్ట్ కాదు కదా, ఇంకో మాట చెప్పండి. సరే సెవెన్ హండ్రెడ్ ఏంటి అయ్య గారు అన్నాడు. చెప్పి అబ్బాయి చెప్పానండి. తర్వాత నేనే చేస్తానులే పేమెంట్ అంటే వాడు ఆల్రెడీ చేసేసాడంట. వచ్చాడు, రిపోర్ట్ వచ్చింది. ఎంత చేసాడు బాబు అని అడిగితే వాళ్ళ డాడీ థౌసండ్ కొట్టేసాను డాడీ అన్నాడట. గూగుల్ పే చేసేసాను. అదేంటి నాయన, అది త్రీ ఫిఫ్టీయే కదా యాక్చువల్ రేటు, అయితే వాడు థౌజండ్ అన్నాడు, ఏడు వందలు ఇంకో మాట చెప్పు బాబు అంటే ఏడు వందలు అంటే వాడు ఏం చేశాడట, పాపం వాడంటే బతుకుతాడులే అని చెప్పేసి థౌజండ్ కొట్టివేశాం కదండి. తగలేటువంటి ఏంటి, తిన్నంత తిని పారేసినంత చూస్తారా. అంటే రేపు మరి ఆ బాబు జీవితంలో ఏదైనా కరువు వచ్చింది అనుకోండి, దేవుడు సమృద్ధిగా ఇచ్చాడు కదా, పదకొండు వేల రూపాయలు దేవుడు ఇచ్చింది, అది ఆశీర్వాదం. అది ఈ మూడు వందల రూపాయలు దేవుడిచ్చిన ఆశీర్వాదమే. దాన్ని ఏం చేయాలి, జాగ్రత్తగా ఆ పక్కన పెట్టి దాన్ని నిల్వ ఉంచాలి. రేపటి కాలం భయంకరమైనటువంటి ఈ కరోనా కాలం వస్తుందని ఎవరైనా అనుకున్నారండి? ఉద్యోగాలు పోతాయని సాఫ్ట్వేర్ రంగంలో ఇడ్లీ బండులు, దోశల బండులు మాదాపూర్ హైటెక్ సిటీలో పెట్టుకుంటారని ఎవరైనా అనుకున్నారండి? ఆ చూసారా. కాబట్టి అరే ఇటువంటి పరిస్థితుల్లో నీవు దాన్ని తీసుకొని వాడుకోవాలని దేవుడు ఆ ఇట్లాంటి వ్యక్తులకు ఇస్తా ఉంటే వాళ్ళు ఏం చేస్తా ఉన్నారు? ఆ తగలేస్తా ఉన్నారు అని చెప్పి వాళ్ళ తండ్రి కడుపులో వేదన ఉంది, బాధ ఉంది. కాకపోతే ఏంటంటే నా దగ్గరకు వచ్చి పాపం ఆ నవ్వుతూ మాట్లాడుతున్నాడు అనమాట. దేవునికి మహిమ కలుగునుగాక, దేవునికి స్తోత్రం. దేవుని జనాంగమా, హోషేయా ప్రవక్త ద్వారా నాలుగవ అధ్యాయము మొదటి వచనంలోను ఆరో వచనంలో చదవనక్కర్లేదు. కానీ అందుకే దేవుడు వాపోతా ఉన్నాడు, నా జనులు ఏమి లేని వారై నశిస్తున్నారు అండి. ఆ నేనన్నాను, ఆ అయ్యో భలే చేశాడండి మీ బాబు, కనీసం వాటిని సేవ్ చేసి కరువు కాలంలో తింటానుకో, లేదంటే కరువు కాలంలో గత వారంలో మనం చెప్పుకున్న ముప్పై మూడవ కీర్తనలో కరువుల్లో వారిని మరణించకుండా నేను పోషిస్తాను అని దేవుడు వాగ్దానం చేసిన రీతిగా ఆ పదకొండు వేల మూడు వందల రూపాయలు పట్టుకుని పోయి ఏదన్నా రోడ్డు వెంట పేదవాళ్ళకి ఇచ్చినా కానీ అది మనం చదువుకున్నాం. ఎక్కడ? లూకా సువార్త పన్నెండవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో గత వారం చదువుకున్నాము. అక్కడ పరలోకంలో నిల్వ ఉంచుకోవటం అంట కదండి. పేదవారికి ఇవ్వటం ద్వారా మనం ఎక్కడ నిల్వ ఉంచుకుంటున్నాం? ఆ పరలోకంలో. అక్కడ చిమ్మెట కొట్టదు, దొంగరాడు. ఆ కరువు కాలంలో దేవుడు దేవుడు నువ్వు దాచుకున్నావు అక్కడ పరలోకంలో, దాన్ని తీసి అద్భుతమైన రీతిలో దేశమంతా కరువు ఉండొచ్చు, కానీ దేవుడు కష్టకాలంలో నీవు చేసిన పనికి నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు పోషిస్తాడు. చూస్తారండి, ఇజ్రాయేల్ దేశమంతా కూడా ఏముంది? కరువు ఉంది. కానీ మూడున్నర సంవత్సరాలు ఆకాశం నుండి ఏం పడలేదు, మంచైనా వర్షమైనా పడలేదు. కానీ ఇటువంటి దేవుని భక్తులను కరువు కాలంలో దేవుడు పోషిస్తా ఉన్నాడు. ఆయన దాసుడైనటువంటి ఏలియా ప్రవక్త ఆ దేశంలోనే ఉన్నాడు. ఆయన కూర్చున్న చింత ఆయనకి లేదు కదండి. ఏలియాను కూర్చున్న చింత, అయ్యో మూడున్నర సంవత్సరాల వరకు వర్షం పడొద్దని, మంచు పడొద్దని, పంట పండొద్దని, కరువుతో ఆ ప్రజలు అలమటించాలని నేను ప్రార్థన చేశానే, అయితే మరి నా పరిస్థితి ఏంటి కదండి. యెహోవా ఈయన దేవుడు చూసుకుంటాడు కదా. కాబట్టి దేవుడు అన్నాడు, ఆయన వాక్కు ఏలియాకు ప్రత్యక్షమై ఏమంటుంది, ఏలియా నువ్వు కెరీతు అనే ఒక వాగుందయ్యా, అక్కడ నీళ్లు పారుతూ ఉంటాయి, నువ్వు అక్కడికి వెళ్ళు, నేను ప్రతిరోజు ఉదయము సాయంకాలం కాకుల చేత నీకు రొట్టె ద్రాక్షరసం పంపిస్తాను. అక్కడ వాగు నీళ్లు అయిపోయి తర్వాత సారెపతు అనే గ్రామానికి వెళ్ళు, అక్కడ విధవరాల ద్వారా నిన్ను నేను పోషిస్తాను, ఆమె ద్వారా నిన్ను, నీవు ఆ ఇంట్లో ఉండటం ద్వారా నేను ఆమె కుటుంబాన్ని వర్షం పడేంత వరకు, పంట పండేంత వరకు నేను పోషిస్తాను అని చెప్పి దేవుడు మాట్లాడినట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుడు నీకు ఈనాడు సమృద్ధికి ఇస్తుంది, అది దేవుని ద్వారా చెందుతుంది. ప్రతి పైసా కూడా అకౌంటబుల్ గాను ఉండాలి. దేవుడు నిన్ను లెక్క అడుగుతూ ఉంటాడు. కాబట్టి మనము ఎవరమైనా సరే మనము దేవుడిచ్చే ప్రతి పైసాను జాగ్రత్తగా నిల్వ చేసుకోకపోతే ఆయన అంటున్నాడు, తినవద్దంటల్లా, ధరించుకోవద్దంటల్లా, సమృద్ధిగా తిను, నువ్వు పుష్టికరంగా ఉండు, కానీ ఇటువంటి వ్యర్థమైనటువంటి రీతిలో తగలేయొద్దు అని దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆనాడు తగలేసి కరువు కాలంలో దేవా అంటే యెషయా గ్రంథం ఒకటి పదిహేను ద్వారా ఆయన ఏమంటాడంటే, నా కన్నులు మూసుకుంటాను, నా చెవులు మూసుకుంటా. నువ్వు చేసే ప్రార్థన, దేవా దరిద్రత అలమటిస్తుందయ్యా, ఆకలి వేస్తుంది నాయనా, ఇంట్లో ఇదిగో భార్య పిల్లలు అలమటిస్తున్నారు ప్రభా, ఇదిగో ఈ అవసరత నుండి నీవు నాకు సహాయం చేయమని రెండు చేతులు చాపి మొర్ర పెట్టినప్పుడు, నేను వింటే కదా, నా చెవుల్లోకి చొచ్చితే కదా, నా చెవులు మూసుకుంటా, నీ వైపు చూడను, నా కన్నులు మూసుకుంటా అని దేవుడు మాట్లాడుతూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. దేవుడిచ్చే సమృద్ధిలో నువ్వు తిన్నంత తినగా వ్యర్థంగా ఖర్చు పెట్టకుండా నిల్వ ఉంచుకొని కరువు కాలంలో నువ్వు దాన్ని వాడుకోవాలని దేవుడు నీకు అంత సమృద్ధి కదండి. ఎంత సమృద్ధి, ఎంత సమృద్ధి! పుష్టి గల ఏడు ఆవులు అంటే బలుసినవి, పక్క చిక్కిన ఏడు ఆవులు అంటే ఎంత భయంకరమైన కరువు రాబోతుందో. నువ్వు నిల్వ చేసుకొని కరువు కాలంలో నీవు నీ కుటుంబం పోషించబడాలి, నీ అవసరాలు తీర్చబడాలి. లేదంటే నువ్వేం చేయాలి? కటిక పేదవాడికి నీ గుప్పిలు విప్పి సమృద్ధిగా సహాయం చేస్తే నువ్వెక్కడ దాచుకుంటున్నావు? పరలోకమందు దాచుకుంటున్నావు. దేవుడు కన్ను చూస్తుంది. కరువు కాలంలో నువ్వు దాచుకున్న దానిలో నుండి దేవుడు తీసి దేశమంతా కరువు ఉన్నప్పటికీ నిన్ను సమృద్ధిగా పోషిస్తా ఉంటాడు అని దేవుని యొక్క గ్రంథంలో మనము చూస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రం. దేవుని స్తోత్రం చెప్దాం అందరము. Praise the Lord. హల్లెలూయా. మరి ప్రజల్లో కరువు ఉంటే దేశమంతా ధాన్యం ఎక్కడి నుండి వచ్చిందండి? కొలవలేనంతగా కదండి. సముద్ర ఇసుక రేణువులంతగా ఎక్కడి నుండి వచ్చింది? ఆ దేశంలో ఒక జ్ఞాని అయినటువంటి వ్యక్తి ఉన్నాడు. ఎవరున్నారండి? అటువంటి వ్యక్తి ఇంట్లో ఒకడు ఉంటే చాలు కదా. భర్త తగలేసేంత తగలేస్తా ఉంటే, భార్య తగలేసేంత తగలేస్తా ఉంటే, పిల్లలు తగలేసేంత తగలేస్తా ఉంటే ప్రపంచంలో ఎక్కడ లేని దరిద్రత అంతా ఇంట్లోనే ఉంటది కదా. యోసేపు లాంటి జ్ఞాని ఆ ఇంటికి ఒక్కడుండా కానీ కదండి, ఆ ఇల్లు ధన్యకరమైనటువంటిది. మనం చదువుకుంటే ఉన్నాము, దేశమంతా కరువు ఉంది, ప్రజల్లో కరువు ఉంది, కానీ దేశంలో ధాన్యం ఎక్కడి నుండి వచ్చింది అని అంటే యోసేపు జ్ఞానం కలిగి ఏం చేశాడు? ప్రజల వద్ద పండే పంటలో ఐదవ భాగాన్ని వెలపెట్టి వెల చెల్లించి కొని ఎక్కడంటే ఎక్కడ, గ్రామాల్లో అంటే గ్రామాలు, టౌన్లో అంటే టౌన్లో, సిటీలో అంటే సిటీలో కొట్లు తెరిపించి ఆ ధాన్యాన్ని నింపినట్లు మనము చూస్తా ఉన్నాం. ఇప్పుడు కరువు వచ్చేసింది కదండి. దేవుడు చెప్పిన ఆ ఏడు సంవత్సరాల కరువు ప్రారంభమైంది, రానే వచ్చింది. రానే వస్తే ఈ ప్రజలందరూ కూడా పరిగెత్తుకుంటూ పోయి ఎక్కడికి వెళ్ళారు? రాజు గారి దగ్గరికి వెళ్ళారు. రాజా, మేము మా భార్యలు పిల్లలు మా పశువులు ఆకలి అలమటిస్తున్నాయి నాయన అంటే, నా దగ్గర ఎందుకు వచ్చారు, వెళ్ళండి.
వెళ్ళండి, మన మధ్యలో ఒక జ్ఞానం ఉన్నాడు కదా యోసేపు, ఆయన దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకోండి. ఆయన దగ్గరికి వెళ్ళారు. వెళ్ళి ఏమంటున్నారు చదవండి, దయచేసి చదవండి. నలభై ఏడవ అధ్యాయం ఆదికాండం నలభై ఏడవ అధ్యాయము పద్నాలుగవ వచనం నుండి, నలభై ఏడు పద్నాలుగు పదిహేను వచ్చిన వచ్చిన వారికి ధాన్యము అమ్ముట వలన ఐగుప్తు దేశంలోను కనాను దేశంలోను దొరికిన ద్రవ్యమంతా యోసేపు సమకూర్చెను. ఆ ద్రవ్యమంతటిని యోసేపు ఫరో నగరంలోనికి తెప్పించెను అని మనం చూస్తా ఉన్నాం. దేవుని స్తోత్రం కదండి. ఇప్పుడు పదహార వచనంలో, అయ్యా వాళ్ళు పదిహేను వచనం చివరి లైన్లో, మా డబ్బంతా అయిపోయింది నాయన, గత సంవత్సరం మొదటి సంవత్సరం కరువు కాలంలో మా దగ్గర ఉన్న డబ్బంతా తీసుకొని ఇదిగో మీ నీవు మమ్మల్ని పోషించావు నాయన, మమ్మల్ని బ్రతికించావు, ఇప్పుడు మా దగ్గర డబ్బులన్నీ అయిపోయినాయి నాయన అంటే ఇప్పుడు యోసేపు ఏమంటున్నాడు పదహార వచనం లేక పదిహేను వచనం ఐదవ లైన్ లో, అందుకు యోసేపు మీ పశువుల్ని తీసుకురండి, మీ పశువులు ఇవ్వండి, నేను మీకు ఆహార ధాన్యాన్ని ఇస్తాను అంటే పదహారవ అధ్యాయము ఐదవ లైన్ లో వాళ్ళు ఏం చేశారు? గుర్రాల్ని, గొర్రెల మందల్ని, పశువుల మందల్ని, గాడిదల్ని తీసుకొని వారికి ఆహారము. ఆ సంవత్సరం అలా గడిచిపోయింది, ఉన్న డబ్బులన్నీ అయిపోయాయి. ఇప్పుడు పశువులు కూడా అమ్ముకున్నారు. చివరికి మూడవ సంవత్సరం కరువు వచ్చింది. వచ్చేసరికి వాళ్ళు ఏమంటున్నారు చెప్పండి? పద్దెనిమిదవ వచనం మూడవ లైన్ లో, పద్దెనిమిదవ వచనం నాలుగవ లైన్ లో పశువుల మందలు ఏలిన వారి వశమయ్యాయి, ఇప్పుడు మా శరీరాలు మా పొలాలు తప్ప మరేమియో మిగిలి ఉండలేదు. అంటే నాలుగు మూడవ సంవత్సరం ఏం చేశాడు? పంతొమ్మిదవ వచనం మూడవ లైన్ లో వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా ఆహారం ఇచ్చి మమ్మల్ని బ్రతికించు నాయనా, మే మమ్మల్ని మా పొలాన్ని నువ్వు కొనుక్కో అని అంటున్నారు. చివరికి ఆ ప్రకారంగా చేశారు. నాలుగవ సంవత్సరం వచ్చింది, ఇరవై ఐదవ వచనంలో అంటున్నారు, అయ్యా మా మా డబ్బంతా నువ్వు తీసేసుకుని మాకు ధాన్యం ఇచ్చి మమ్మల్ని బ్రతికించావు, మా పశువులన్నీ కొనుక్కొని ఇదిగో రెండవ సంవత్సరం మాకు ధాన్యం ఇచ్చావు, మూడవ సంవత్సరం మా పొలాలన్నీ కూడా నువ్వు తీసుకుని మమ్మల్ని బ్రతికించావు నాయన. నాలుగవ సంవత్సరం వచ్చింది, ఇరవై ఐదవ వచనం ఇదిగో మూడవ లైన్లో అంటున్నారు, ఇదిగో మేము ఫరోకు దాసులం అవుతామయ్యా, మమ్మల్ని కొనుక్కొని ఆయన, మా శరీరాలు మీకు తప్ప మాకు ఇంకేమీ కూడా లేవు అని చెప్పి వాళ్ళు వాపోతా ఉన్నట్లు ప్రియులారా మనము చూస్తా ఉన్నాం. దేవునికి మహిమ కలుగును గాక. అయితే యోసేపు ఏమన్నాడంటే, మీ పొలాలు కూడా మాకు ఇచ్చేయండి, నేను కొంటాను ఫరో కొరకు, రాజుగారి కొరకు. ఐదవ సంవత్సరం నుండి అంటున్నాడు, ఇదిగో మీ పొలాలు మీ సమస్తం కూడా మీ దగ్గర చిల్లి కావలేదు, ఏమీ కూడా లేదు. అయితే ఒక పని చేయండి, మీ దేహాలు ఉన్నాయి కదా, ఆ పొలాల్లో నేను కొంత ధాన్యం ఇస్తాను, ఆ విత్తనాలు తీసుకుని వెళ్ళి ఆ పొలాల్లో విత్తండి, రాజుగారి కొరకు పంట. ఆ చూసారా, ఒకప్పుడు వీళ్ళంతా ఎవరో చెప్పండి, ఒకప్పుడు ఓనర్లు వీళ్ళంతా కూడా, ఇప్పుడేంటి సర్వెంట్స్, దాసులు అయిపోయారు, వీళ్ళే పనులు అయిపోయారు. ఒకప్పుడు వాళ్ళ ఇళ్లలో పదిహేను మంది పదిహేను మంది దాసులు, పనివాళ్ళు, సర్వెంట్స్ ఉండేవాళ్ళు.
కానీ ఇప్పుడు ఆ ఓనర్లందరూ ఏమైపోయారు? వీళ్ళే దాసులు, వీళ్ళే పనివాడు, వీళ్ళే సర్వెంట్స్. ఒకప్పటి కోటీశ్వరులు ఇప్పుడు బికారులుగా మారిపోయినట్లు దేవుని బిడ్డలారా మనము చూస్తా ఉంటూ ఉన్నాం. అందుకే జ్ఞానము అనేది విశ్వాసికి అవసరం కదండి. యేసునందు విశ్వాసం ఉంచి యేసు రక్తం చేత కడగబడి దేవుని కుటుంబము అనే సంఘములో దేవుని కుమారుడు కుమార్తెలుగా చేర్చబడినటువంటి దేవుని ప్రజలకు ఏం అవసరం చెప్పండి? జ్ఞానము అనేది అవసరం కదండి. చాలా మందికి ఉన్నప్పుడు కన్ను మిన్ను కానకుండా తిన్నంత తిని పారేసినంత పారేసి ఆ తగలేసినంత తగలేస్తారు. కరువు వచ్చేసరికి ఏం చేస్తా ఉంటారు ఇప్పుడు? ఏమండి, ఇళ్ళు నగలు అన్ని కూడా అమ్మేస్తుంటారు. రెండవ సంవత్సరం వచ్చింది, ఇళ్ళు పోయాయి, నగలు పోయాయి, వాళ్ళు అమ్మారు. చివరికి రెండవ సంవత్సరం కార్లు అమ్ముతారు, బైకులు గిన్నెలు అన్ని అమ్ముతా ఉంటారు, ఇంట్లో కుండల సట్లు కూడా. మూడవ సంవత్సరం వచ్చేసరికి అయ్యా మా దగ్గర ఏం లేదు ఆయన, ఇదిగో కిడ్నీలు ఉండే బాబు, కిడ్నీలు కొనుక్కోండి. ఎంత దరిద్రం అండి. దేవుని ప్రజలు, దేవుడే వాపోతున్నాడు. దేవుడు బలవానుకుంటా ఉన్నాడు. ఒక నేను మూడు నాలుగు సంవత్సరాల క్రితం నేను ఇక్కడ నుండి క్యాబ్ ఎక్కి ఎయిర్పోర్ట్ వెళ్ళానండి, రాజీవ్ గాంధీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాను. అక్కడ క్యాబ్ దిగి అక్కడ దిగంగానే అతనికి ఆ డ్రైవర్కి పేమెంట్ చేశాను. బాబు నీ దగ్గర పాతిక రూపాయలు ఉన్నాయా అంటే ఉన్నాయండి అని ఇచ్చాడు. నేను మిగతా డబ్బులు ఆయనకి ఇచ్చేసాను. ఆ సామాను క్యాబ్ లో నుండి అతను పెడుతున్నాడు, నేను పెడుతున్నా ట్రాలీలో. పెడతా పెడతా ఉంటే వాడు మాటి మాటికి ఆ చెయ్యంతా తలపైకి ఎత్తి శాల్యూట్ కొడుతున్నాడు, నమస్తే సార్, నమస్తే సార్ అంటే నాకు అర్థం కాల. అట్లా ఆరు సార్లు కొట్టాడు వాడు. సార్ నమస్తే సార్, నాకు మైండ్ మైండ్ లో లేదు. త్వర త్వరగా చెకింగ్ అంతా కూడా చేసేసి ఆ లాస్ట్ పాయింట్ దగ్గర కూర్చున్నా, లెక్కలేస్తా ఉన్నా, నా దగ్గర పోయింది ఎంత ఉందెంత అని చెప్పి చేస్తున్నాడు, లెక్కలు తేలా సరే అని చెప్పేసి లాస్ట్ గేట్ దగ్గర కూడా వాళ్ళు లోపలికి ఫ్లైట్ లోపలికి ఎంట్రీ ఇచ్చారు. ఫ్లైట్ లోపలికి పోయాను, కూర్చున్నా, ఫ్లైట్ బయలుదేరింది, నేను లెక్కలేసుకుంటా కూర్చున్నా. నాకు అర్థం కాదు అసలు వాడు ఎందుకు ఇన్ని సార్లు, ఆరు సార్లు, ఒకసారి అంటే అనుకోవచ్చు, రెండు సార్లు అంటే అనుకోవచ్చు, నాలుగు సార్లు అంటే వాడు ఆరు సార్లు నాకు నమస్తే కొట్టాడు. కారణం ఏంటి? ఆయన లెక్కలు చేస్తా ఉంటే వంద రూపాయల షార్టేజ్ వచ్చింది, వంద రూపాయల షార్టేజ్ వచ్చింది. ఈ లెక్కల్లో నేను త్వరగా ఫ్లైట్ టైం అవుతుందని నేను త్వర త్వరగా ఏం చేశాను, వంద రూపాయలు లెక్కల్లో తికమకబడి వాడికి అందుకే బాబు వంద రూపాయలు నా డబ్బులు వాడికి ఎక్కువైపోయింది, అందుకే ఎంతసేపు నా మైండ్ మైండ్ లో లేదు. అప్పటి నుండి నేను ఫ్లైట్ లోనే కూర్చొని ఏం చేస్తున్నాను, నా చేతితో నా తల బాదుకుంటున్నా. ఆ ఎయిర్ హోస్టెస్ వచ్చింది, ఏంటి సార్ తలనొప్పి వస్తుందా, టాబ్లెట్ ఈనాంది, ముందు ఇక్కడ నుండి పోతావా లేదా అన్న. నేను వంద రూపాయలు పోగొట్టుకుని నా బాధలో నేను ఉంటే అంటే ఏంటది, దేవుడు నాకు ఇచ్చిన పైసా ప్రతి పైసా కూడా విలువైనటువంటిది. అది నేను పేదవాడికి ఇవ్వలేదు, నేను వెనక దాచలేదు, అదేమైపోయింది, అన్యాయంగా ఒక వ్యక్తికి వెళ్ళిపోయింది. దేవుడు రేపటి దినమందు నన్ను లెక్కడుగుతాడు. నేను వెంటనే ప్రభా నాలో ఏదో లోపం ఉంది నాయన, నాలో ఏదో ఇదిగో దేవునికి వ్యతిరేకమైన కార్యం ఉంది, అందుకే వాడికి నన్ను అప్పగించావు, వంద రూపాయలు నాలో నుండి తొలగించి వేసావని నేను వెతుకుతా ఉన్నా. ఎక్కడ పడిపోయాను, ఎక్కడ నేరం చేశాను, దేవునికి వ్యతిరేకమైనటువంటి కార్యము నన్ను క్షమించు ప్రభువా అని. చూసారా దేవుని బిడ్డలారా, ప్రతి పైసా కూడా మనము లెక్క అప్ప చెప్పవలసినటువంటి వారమై ఉంటూ ఉన్నాం. ఆ వంద రూపాయలు పోతే నేను మనసు మనసులో, ఎందుకంటే రేపటి దినమందో ఖచ్చితంగా ఏదో విషయంలో దేవుడు నాకు ఆ వంద రూపాయలు తక్కువ చేస్తాడు. నేను నీకు ఇచ్చాను, నువ్వు అన్యాయంగా పోగొట్టుకున్నావు, నీ అజ్ఞానం చేత, నీ తెలివి తక్కువ చేత, నీ బుద్ధిహీనత చేతని దేవుడు నన్ను లెక్క తప్పకుండా అడుగుతాడు. దేవుని స్తోత్రం. దేవుని పిల్లలైనటువంటి వారు ఏం కలిగి ఉండాలి? అంచె దినాలలో ప్రతి విషయంలో కూడాను జ్ఞానము కలిగి ఉండాలి. నీ భర్త దగ్గర నువ్వు జ్ఞానం కలిగి కాపురం చేయాలి. నీ భార్య దగ్గర నువ్వు జ్ఞానం కలిగి కాపురం చేయాలి. దేవుని బిడ్డలారా, వ్యాపారంలో జ్ఞానం కలిగి వ్యాపారం చేయాలి. పిల్లల్ని పెంచే విషయంలో జ్ఞానం కలిగి పిల్లల్ని జాగ్రత్తగా పెంచాలి. ప్రతి విషయంలో కూడా మనకు జ్ఞానం అవసరమని పరిశుద్ధాత్మ దేవుడు మనకు తెలియచేస్తా ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి అదే చెప్తున్నాడు. ఎవరండి? యోసేపు అంటున్నాడు. కలలకు అర్థం చెప్పిన తర్వాత, రాజా, పుష్టి కలిగినటువంటి ఏడు సంవత్సరాల పంట దేవుడు మీకు సమృద్ధిగా ఇవ్వబోతున్నాడు. ఆ తర్వాత ఇదిగో ఎన్నడూ కనివిని ఎరగని రీతిలో ఏడు సంవత్సరాల కరువు రాబోతుంది. కాబట్టి దీన్ని ఇదిగో ఐదు కుప్పలమై ప్రతి పొలంలో పంట ఐదవ భాగం తీసి నిల్వ ఉంచి కరువులో ఆ కోట్లు విప్పి ఇదిగో దేశాన్ని పోషించాలి అని అంటే రాజుగారు అంటున్నాడయ్యా, ఇదిగో నీ వంటి వివేక జ్ఞానము కలిగినటువంటి వ్యక్తి మాకెవరున్నారు నాయన, మా దేశంలో ఎవడు కూడా లేడు ప్రభా. చదవండి ఆ మాట. ఆదికాండము ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చదువుకుంటే త్వర త్వరగా ముగించుకుందాం. నలభై ఒకటవ అధ్యాయం, ఆదికాండము నలభై ఒకటవ అధ్యాయం ముప్పై మూడవ వచనంలో మనం చదువుకుంటే రాజుగారు అంటున్నాడు, ఇదిగో వివేక జ్ఞానము కల ఒక మనుషుని చూసుకొని ఐగుప్తు దేశం అంతటి మీద అతన్ని నియమించు. అంటే ఫరో అట్లు చేసి దేశం పైన అధిపతులను నియమించి సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశం అంతటా ఐదవ భాగము తీసుకోవాలి. రాబోవు ఈ మంచి సంవత్సరాలలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యం ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణాల్లో ఆహారం కొరకై భద్రం చేయాలి. కరువు చేత ఈ దేశం నశించిపోకుండా, ఈ ప్రజలు నశించిపోకుండా ఈ ఆహారం ఐగుప్తు దేశంలో రాబోవు కరువు సంవత్సరంలో ఏడింటికి ఈ దేశమందు సంగ్రహంగా ఉంటుంది. అంటే ఆ మాట ఫరో దృష్టికి, అతని సేవ సేవకుల దృష్టికి యుక్తమై ఉండిన కనుక ఆయన అంటున్నాడు ముప్పై ఎనిమిది వచనంలో, రాజు ఇతని వలె, అంటే యోసేపు వలె దేవుని ఆత్మ గల మనుషుని మనము కనుగొనగలమా? కదండి. ఏమంటా ఉన్నాడు? ఏమంటా ఉన్నాడు? ఇతని వలె దేవుని ఆత్మ కల మనుషుని మనము ఆమేన్. చూసారా, నాయకుడిగా ఆయన అంటున్నాడయ్యా, నువ్వే మా దేశానికి ప్రధాని, నేను కుర్చీ మీద రాజు మాత్రమే పేరు కూర్చుంటాను, దేశమంతటా కూడా నీ జ్ఞానము ద్వారా, ఇదిగో దేవుడు నీకు ఇచ్చిన జ్ఞానమును బట్టి ఇదిగో ఈ దేశపు ప్రజలు కరువులో నశించకుండా నువ్వు ప్రధానమంత్రిగా ఉండి మా దేశాన్ని ఏలుబడి చేయను. ఆయన దాసుడిగా అమ్మబడ్డాడు, చెరసాలలో ఖైదీగా ఉన్నాడు. ఖైదీని పిలిపించి రాజుగారి ఎదుట నిలబెడితే పైనుండి వచ్చు జ్ఞానం ద్వారా దేవుడు ఆయనకు బయలుపరచడం ద్వారా రాజుగారికి ఇదిగో ఖైదీ అంటే దాసుడుగా అమ్మబడినప్పటికీ ప్రధానిగా హెచ్చించబడినట్లు మనము చూస్తా ఉన్నాం. ఇప్పుడు యోసేపును రాజుగారు దేశం మీద నాయకుడిగా పెట్టి ఆమె పరిపాలన చేయమంటే దేవుడిచ్చిన జ్ఞానాన్ని బట్టి ఆ యోసేపు ప్రజలంతా కూడా కరువులో పోషించబడటానికి సుభిక్షంగా ఏలుబడి చేస్తూ ఉన్నట్లు మనము చూస్తా ఉన్నాం. మన ఇండ్లలో మనకుండే కుటుంబాన్ని నడిపించే యజమాని, మన దేశానికి యజమాని ఎలాంటి వాళ్ళు అవసరం చెప్పండి? ఎలాంటి వాళ్ళు అవసరము? ఎలాంటి వాళ్ళు? యోసేపు లాంటి జ్ఞానము కలిగినటువంటి వ్యక్తులు మనకు అవసరమని దేవుని గ్రంథం తెలియచేస్తూ ఉండగా, దేవుని బిడ్డలారా, నిత్యముగా ఈ వాక్యాన్ని మనము వచ్చే వారం ప్రభు రాకడ ఆలస్యమై తిరిగి వాక్యము కంటిన్యూ చేద్దాం. తలలు వంచండి, ప్రతి ఒక్కరు తలలు వంచండి. దేవుడు మాట్లాడుతున్నాడు, దేవుడు మాట్లాడుతున్నాడు. నీవు అనుభవిస్తున్నటువంటి, నీకు వస్తున్నటువంటి ప్రతి పైసా దేవుని యొద్ద నుండి వస్తుంది. దేవుడే నీకు ఇస్తున్నాడు. నీవు తిన్నంత తినాలి, నీవు సమృద్ధిగా తినాలి, నువ్వు పుష్టిగా తినాలి, నువ్వు బలంగా ఉండాలి, నువ్వు మంచి బట్టలు ధరించాలి. నువ్వు దరిద్రుడిగా, దేవుని బిడ్డలు దరిద్రులుగా చిప్రి బట్టలు చినిగిపోయిన చెప్పులు వేసుకొని దరిద్రులుగా ఉండటానికి ఉండకూడదని దేవుడు సమృద్ధిగా ఇస్తున్నాడు. నువ్వు తిన్నంత తిని దేవుడు ఇంకా నువ్వు ఇదిగో నువ్వు తగలేయకుండా, ఇదిగో నువ్వు పారేయకుండా, ఇదిగో నిశ్చయముగా ఏం చేయాలి? కొంత నిల్వ ఉంచాలి. అది నీకు కరువు కాలంలో పోషించబడ్డానికని దేవుడు నీకు నాకు ఇస్తూ ఉన్నాడు. జ్ఞానం కలిగి కొంత నిల్వ చేయాలి. నిల్వ చేయకూడదు అనుకుంటున్నావా? నువ్వు తీసుకుని వెళ్ళి ఇదిగో నువ్వు తిన్న ఎంతైతే మిగులుతుందో తీసుకుని వెళ్ళి రోడ్ల వెంట వెళ్ళు. కటిక పేదలు చలికి బాధపడుతున్నారు, ఎండకెండుతున్నారు, వర్షాలకి తడుస్తున్నారు, దోమ కాటుకి కలరా మలేరియాలు వచ్చి అలమటిస్తూ ఉంటూ ఉన్నారు. కొన్ని ప్యాకెట్లు కట్టుకుని వెళ్ళు రోడ్ల వెంట, వాళ్ళ కడుపు నింపు. ఇదిగో కొన్ని బ్లాంకెట్ కొని, కొన్ని టవల్స్ వారికి కొనిచ్చు, వాళ్ళకి యేసును వచ్చి సువార్త ప్రకటించు, యేసుని గురించి సువార్త ప్రకటించు. యేసు సృష్టికర్త అయిన దేవుడని, యేసుని పాప శాపాల కొరకు రక్తం చిందించి ప్రాణం పెట్టిన నీ రక్షకుడని. ఈ జీవితం డెబ్బై ఎనభై సంవత్సరాలే ఈ భౌతిక దేహంలో ఉండేది. ఈ భూలోకాన్ని విడిచిపెట్టే సమయం అతి సమీపంలో ఉంది. ఇదిగో ఈ భౌతిక దేహాల్ని విడిచిపెట్టే సమయం అతి సమీపంలోనే ఉంది. ఆత్మకు మరణం లేదు, ఆత్మ శాశ్వతం. కల్మషంతో నిండి ఉన్న ఆత్మ గనక ఈ శరీరాన్ని విడిచి బయటకు వచ్చినట్లయితే నరకాగ్ని గుండానికి వెళుతుంది. అక్కడ ఆకలి దప్పులు, అక్కడ ఇదిగో వేదన మంటలు, అయ్యో అయ్యో వేదన వేదన బాధ బాధ.
అటువంటి స్థలానికి నీ ఆత్మ వెళ్లకుండా ఉండాలంటే, యుగ యుగాలు మహిమ లోకంలో దేవునితో పాటు నీవు ఆ నివాసం ఉండాలంటే కేవలం నువ్వేం చేయనక్కర్లేదు. యేసునందు విశ్వాసం ఉంచు. ఆయన సృష్టికర్త అని, నీ పాప శాపాల కొరకు ఆయన రక్తం చిందించాడని, నీ కోసం ఆ నీ శిక్ష అంతా కూడా, నీకు రావాల్సిన నరక శిక్ష అంతా కూడా యేసయ్య తనపై వేసుకొని నీకు బదులు కల్వరి శిలువలో మోసాడని, ఆయన నీ కొరకు ప్రాణం పెట్టిన నీ రక్షకుడని, ఆయన తిరిగి లేచి పరలోకానికి వెళ్ళాడని, ఆయన మరలా వచ్చి ఆయన నమ్ముకున్న వాళ్ళు కొనిపోయి మరణం లేని ఆ శరీరాలు ఇచ్చి ఆ మహిమాలోకంలో ఉంచుతాడని కేవలం నమ్ము బాబు, నమ్ము నాయన. ఊరకనే వెళ్ళి చెప్తే ఎవరు నమ్మరు. ఆ ప్రతి పేదవాడికి తగినంత పట్టెడు అన్నం పెట్టి, చలికి కప్పుకుంటానికి ఆ బ్లాంకెట్ ఇచ్చి ఏదైనా నువ్వు చెప్పగలిగితే అవి చెవిలోకుండా వెళ్ళి హృదయంలో మనస్సులో క్రియారూపం దాల్చి వారి హృదయాలు తెరవబడి యేసునందు విశ్వాసం ఉంచి రక్షణ పొందటానికి నువ్వు నిల్వన్న ఉంచుకోవాలి. లేకుంటే కటికి పేదవాడికి అనేవాలి. నువ్వు కటికి పేదవాడికి ఇస్తే పరలోకమందు నువ్వు ధనం సమకూర్చుకుంటున్నావు. అక్కడ చిమ్మెట కొట్టదు, దొంగ రాడు. అక్కడ దేవుడు నిన్ను కరువు కాలంలో ఆ దాంట్లో నుండి నిన్ను పోషిస్తాడు. ప్రార్థనా పూర్వకంగా ఉండండి.